నాని, నవీన్ ఈ సినిమాలో ఈ పార్ట్లో కుదరలేదు, బట్ డెఫినెట్లీ ఎక్కడ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ పెట్టేస్తాను సార్.
సార్ Nag Aswin గారు, ఇటు ఇటు ఇటు
Nag Aswin గారు,
యా, హాయ్ సార్.
ఇటు సార్, ఇటు. Nag Aswin గారు, ఇది Nag Aswin గారి కల్కి యుగం, కల్కి కథ అనుకోవచ్చా? మహాభారతం కాకుండా పూర్తి మొత్తం మీదే కల్పితం.
అంతే అంతే. కానీ ఈ టైటిల్ దొరికింది కాబట్టి Nag Aswin's kalki అని పెట్టిన అవసరం లేదు సార్.
ఇప్పుడు భారతంలో కృష్ణుడికి అశ్వత్థామకి పునర్జన్మ ఉంది, కర్ణుడికి లేదు. దాన్ని మీరు ఎలా తీసుకున్నారు? ఎక్కడి నుంచి అడాప్ట్ చేశారు? వీరమరణం పొందిన వాళ్ళంతా ప్రాప్తి, మోక్ష ప్రాప్తి పొందుతారని ఉంది భారతంలో, మన ప్రవచనకర్తలు కానీ పెద్దవాళ్ళ పుస్తకాలు కానీ. ఈ కర్ణుడే ఎంచుకోవడం కారణం ఏంటి?
పార్ట్ 2 సార్, పార్ట్ 2లో
పార్ట్ 2 ఓకే. అయితే శంభాల నగరం అనేది కూడా ఉంది ఆల్రెడీ.
ఉంది సార్.
అక్కడ అతీంద్రమైన శక్తులు, మంచి మనుషులు ఉన్నటువంటి వ్యక్తులు, యోగులు, సిద్ధులు ఉన్నటువంటి
ఉంటారు ఉంటారు, అవును సార్.
మరియమ్మ, తర్వాత ఇంకా క్రిస్టియన్స్ పేర్లు 3 వస్తాయి. దేశంలో వివిధ దేశాల యొక్క మిగతా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, టిబెటన్స్ కానీ రకరకాల కానీ. వీళ్ళందరూ అసలు ఎందుకు పెట్టడం కారణం ఏంటి?
అంటే నాకు శంబాలా అనే కాన్సెప్ట్ చాలా ఇంట్రెస్టింగ్ ఎందుకు అనిపిస్తుంది అంటే సార్, శంబాలా అనేది మనం అనుకుంటాము అండ్ మన కల్చర్లో, మన హిందూ రిలీజియన్లో ఉంది, టిబెటన్లో ఉంది. టిబెటన్స్ కూడా శంబాలా అంటారు, షాంగ్రిలా అంటారు. పర్షియన్ రిలీజియన్లో వాళ్ళకు ఒక సిమిలర్ ఐడియా ఉంది, వాళ్ళకు కూడా సేమ్ ఒక హిడెన్ ప్లేస్, వాళ్ళు కూడా మౌంట్ కైలాష్ దగ్గరే అనుకుంటారు. సో ఇంత వివిధ జాగ్రఫీస్, వివిధ లాంగ్వేజెస్, కల్చర్స్లో శంబాలా అనే పేరే ఉందనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఓకే,
అండ్ దాన్ని రీఇంటర్ప్రిట్ చేస్తే ఇప్పుడు సిద్ధులు ఆర్ జ్ఞానులు వాళ్ళందరూ ఓన్లీ ఒకే ప్లేస్ నుంచి చెందిన అవసరం లేదు కదా సార్, అన్నీ ఆల్ ఓవర్ the world నుంచి రావచ్చు. అండ్ నేను క్రియేట్ చేసిన వరల్డ్లో వాళ్ళందరినీ హంట్ చేస్తున్నారు, వాళ్ళందరినీ దేవుడు అనేది బ్యాన్ చేశారు ఆ వరల్డ్లో. సో వాళ్ళందరూ ఎక్కడో దాక్కోవడానికి, తలదాచుకోవడానికి ఒక ప్లేస్ కావాలి. అండ్ ఆ ప్లేస్ శంబాల ఎందుకు కాకూడదు అన్న థాట్ ప్రాసెస్ నుంచి వెళ్ళాను సార్.
అంటే పేర్లు కూడా కొంచెం ఇదిగా ఉన్నాయి, ఎందుకు అలా పెట్టారు? మరియమ్మ, జాన్ ఏదో ఇద్దరు మూడు క్రిస్టియన్స్ పేర్లు ఉన్నాయి.
ఎవరు సార్? మరియం అని ఉంది సార్. మరియం అనేది యాక్చువల్లీ అన్ని లాంగ్వేజెస్ ఒక క్రిస్టియన్ యా పెట్టుకున్నాం సార్.
ఉండు, దాన్ని బేస్ చేసుకుని పెట్టారు. ఓకే ఓకే. ఇంకోటి, వాళ్ళ అతి శక్తులు ఉన్నప్పుడు దేనికోసం పోరాడుతుంటారు వాళ్ళు?
అతీంద్రియ శక్తులు ఉందని పెట్టలేదు సార్. కొన్ని కొన్ని అంటే కొంతమంది అంటారు సార్, అది కూడా కల్పితమే కదా సార్, because ఎవరు శంబాలాకి వెళ్ళలేదు.
కథలో ఒరిజినల్.
సో వాళ్ళు ఆ శంబాలలో ఉన్న వాళ్ళకి అతీంద్రియ శక్తులు ఉన్నాయని మనకు తెలీదు. అది ఒక ఇంటర్ప్రిటేషన్, ఇది నా ఇంటర్ప్రిటేషన్.
Nag Aswin గారు, Nag Aswin గారు ఇక్కడ సార్.
హాయ్.
సార్, కల్కిలో కమల్ హాసన్ గారిని చూపించిన రెండు సీన్స్ కానీ అదిరిపోయాయి. అంటే ఆయన క్యారెక్టర్ని పూర్తిగా ఇంట్రడ్యూస్ చేయరు. అంటే I mean ఆయన బిహైండ్ స్టోరీ కానీ ఏదైనా సరే ఆయన పాత్రతో ఏమైనా ప్రత్యేకంగా సినిమా చేయాలనుకుంటున్నారా? ఒకవేళ పార్ట్ 2లోనే ఆ మొత్తం కథ చెప్పాలనుకుంటున్నారా? ఇంకోటి, కల్కిలో ఆయన క్లైమాక్స్లో శ్రీశ్రీ గారి కవిత చెప్తారు. ఆ థాట్ ఎందుకు వచ్చింది ఆయనతో ఆ యాంగిల్లో దాన్ని చెప్పించాలనేది?
అంటే చాలా బాగుంది అనిపించింది, అందుకే చెప్పించాను. అండ్ ఆల్సో ఆ వర్డ్స్ అండ్ that line చాలా సెట్ అయింది. ఒక కొత్త ప్రపంచం సృష్టిస్తాను, భూకంపం సృష్టిస్తానని చెప్పేది ఆల్మోస్ట్ యస్కిన్ ఫిలాసఫీ కూడా అదే అనిపించింది. అండ్ ఇంకా కమల్ హాసన్ గారి గురించి పెద్దగా చెప్పే అవసరం లేదు. నేను సగం సగం చెప్పిన దాన్నే ఆయన 100-110% తీసుకెళ్తారు. సో that's
అంటే ఆయన సపరేట్ సినిమా చేస్తారు సార్, పార్ట్ 2 చేస్తారా సార్? పార్ట్ 2లో చూపిస్తారా సార్?
part 2లో చూస్తారు ఫుల్గా.
Separate cinema.
Ashwin
లేదా
సార్, ఈ తెలుగు వెర్షన్ సంబంధించి ఒక చిన్న విమర్శ ఏంటంటే, డైలాగ్స్ ఏదో కావాలని వేరే వాళ్ళు చెప్పించారన్నట్టుగా ఉంది. ఎందుకంటే పర్ఫెక్ట్గా మన తెలుగు డిక్షన్ లాగా కాకుండా ఫ్యూచర్లో దానికోసం చెప్పించారా, లేదంటే కావాలని అది చేసిన ఇది?
లేదా డెఫినెట్లీ ఒక కపుల్ ఆఫ్ క్యారెక్టర్స్ డబ్బింగ్ వాళ్ళ ఒరిజినల్ వాయిసెస్ తోటే చెప్పించాను. అండ్ మేబీ ఈసారి అంత దగ్గర కూర్చొని, లైక్ మహానటిలో కూడా ఆల్మోస్ట్ ఎవ్రీబడి ఒరిజినల్ వాయిసెసే చెప్పారు, ఎవరు డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్పలేదు.
అవును
ఈ సినిమాలో కూడా అదే ట్రై చేద్దాం అనుకున్నా, బట్ మేబీ లాస్ట్ మినిట్ తొందర వల్ల ఆ ఫినిషింగ్ రాలేదు, కొంచెం మరీ పట్టి పట్టి చెప్పినట్టుండే.
ఇచ్చారు.
డెఫినెట్లీ అది మాకు కూడా అనిపించింది. బట్ జస్ట్ వాంటెడ్ ఎవరైనా యాక్టర్ యాక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ డబ్బింగ్ చెప్తే ఆ పర్ఫార్మెన్స్ 100% ఉంటుందని నా బిలీఫ్. ఇప్పుడు వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్పి వాళ్ళు యాక్టింగ్ చేస్తే ఎప్పుడు ఒక నాట్ 100% అనిపిస్తుంది. బట్
సార్, అలాగే అమితాబ్ బచ్చన్ గారి character sir, sir 1 minute sir, Amitabh Bachchan గారి క్యారెక్టర్ సార్, దాదాపు సర్కార్ తర్వాత ఆ రేంజ్లో ఆయన హీరోయిజాన్ని వాడుకున్న సినిమా ఇదే అంటున్నారు అందరూ.
అశ్విన్ గారు question.
అయితే ఆ క్యారెక్టరేషన్ మీకు ఈ సినిమాలో ఒక స్థాయిలో ప్రభాస్ గారి కంటే కూడా ఎక్కువగా అనిపిస్తుంది హీరోయిజం అమితాబ్ బచ్చన్ గారిది. అదే స్థాయిలో సెకండ్ హాఫ్లో, సెకండ్ పార్ట్లో కూడా ఉంటుందా? At the same time mythology part కొంచెం చూపించారు దీంట్లో, సెకండ్ పార్ట్లో కూడా అది ఉంటుందా మైథాలజీ అనేది?
ఉంటుంది కదా సార్, ఇంకా ఇదే క్యారెక్టర్స్ కదా సెకండ్ పార్ట్కి వెళ్ళేవి, సో డెఫినెట్లీ కనెక్షన్ ఉంటుంది సార్.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టరు ఎంతవరకు సెకండ్ పార్ట్లో ఉంటుంది
ఉంటారు సార్, సేమ్ ఇక్కడ అలా పైన చూస్తున్నారు, నెక్స్ట్ కట్ చేస్తే మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ అవుతారు.
సార్?
యా అశ్విన్ గారు, ఇది యాక్చువల్గా మీ ఫ్యామిలీకి సంబంధించిన క్వశ్చన్ అండి.
ఓకే,
priyanka dutt గారిని మ్యారేజ్ చేసుకోపోయి ఉంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీరు చేసి ఉండేవారా?
ప్రాబ్లీ not sir. Actually ఇంత ఫాస్ట్గా అయితే అయ్యేది కాదు సార్.
ఇంకొకటి సార్, యాక్చువల్గా దత్ గారికి చాలా కమ్యూనిటీ ఫీలింగ్ అనేది ఎక్కువ. ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు.
అదే మీరు ఆల్రెడీ డిసైడ్ అవుతున్నా.
నో, సో అంటే ఒక ప్రౌడ్ సన్నిన్ లాగా ఆయన మీకు ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటి అంటే, ఆయనకి యాక్చువల్గా నా కమ్యూనిటీ వాళ్ళు రాలేదే అల్లులుగా ఇద్దరికని ఒక ఇంటర్వ్యూలో ఓపెన్గా చెప్పాడు ఆయన. సో మీరు అంటే ఒక కొడుకులాగా, అంటే ఆయనకి ఒక వారసుడిలాగా అల్లుడి రూపంలో వచ్చి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారు కదా, ఈ సక్సెస్ని ఆయన ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడు, మీతో ఆయన ఏమని చెప్పారు ఈ సినిమా రిజల్ట్ తర్వాత?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఫస్ట్ గ్రేట్ఫుల్ సార్. అంటే ఫ్యామిలీ అయినప్పటికీ డైరెక్టరే, అండ్ ఆయన 50 years హిస్టరీలోనే కాదు, మేబీ తెలుగు సినిమాలో కూడా one of the most expensive films. And అది కూడా 1 year, 2 year, 3 years, 4 years చేసినప్పటికీ ఆయనకి జస్ట్ ఒక పెద్ద సినిమా, ఒక మంచి సినిమా తీయాలని ఆయనకు ఒక తపన బేసిక్లీ, మోర్ దెన్ మీ. ఆయనకి ఇష్టం. ఏదైనా ఒక 100, ఒక 100 మందిని పిలిస్తే ఒక జూనియర్ ఆర్టిస్ట్లు ఏదైనా షూటింగ్కి, అవి 100తోటి ఏంటి భయ్యా, 200 మందిని పిలవాలి కదా, ఒక గ్రాండ్గా కనిపించాలని ఆయనకు ఒక తపన ఉంటుంది more than me. And just fully grateful అండి, అంతే. అండ్ జస్ట్ ఈ సినిమా సక్సెస్ఫుల్ అయ్యి మా ఇన్వెస్ట్మెంట్ ఫుల్గా రావడం అనేది I'm just very thankful basically to God, that's all.
Sir Nag Aswin గారు, sir it's sir sir congrats sir.
Hi అండి.
ఒక హ్యూజ్ సక్సెస్. ఒక సాధారణంగా ఒక సినిమా అంటే ఒక జానర్లో స్టార్ట్ చేస్తారు, ఒక పీరియాడికల్ బ్యాక్ డ్రాప్ కానీ సోషల్ డ్రామా. కానీ మీ సినిమా విషయానికి వచ్చేసరికి ఒకవైపు సైంటిఫిక్ థ్రిల్లర్, ఇంకో మైథాలజికల్ సోషల్ డ్రామా, సో అన్నీ మిక్స్ చేస్తూ ఒక జానర్ని ట్రై ఒక డిఫరెంట్ వరల్డ్ సృష్టించారు మీరు. ఎప్పుడైనా సినిమా చేస్తున్నప్పుడు అసలు మనం ఏ జానర్ చెప్తాను, ఎలాంటి సినిమా చెప్తున్నాం అని ఒక కన్ఫ్యూజింగ్ కానీ, అంటే అంత క్లారిటీగా చెప్తానన్న కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది సార్ అసలు మీకు అది?
అంటే మనం జస్ట్ ఎప్పుడైనా రాస్తున్నప్పుడు మన రియల్ లైఫ్ అనుకుంటాం కదా సార్. మన రియల్ లైఫ్ ఒక జానర్ ఉండదు యాక్చువల్లీ. మనం ఇంటి నుంచి స్టార్ట్ అయినప్పుడు ఒక జానర్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక జానర్, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక జానర్ ఉంటుంది కదా. It's always like a mix thing. ఈ ప్రపంచం సృష్టించినప్పుడు కూడా I didn't think we needed to be in one morose, ఒక హెవీ ఇంకా అంతా. అండ్ ఆల్సో నేను ఇప్పుడే చెప్తున్నట్టు I just wanted to make it accessible to kids. ఒక మన పిల్లలు చూసి ఎంజాయ్ చేసి ప్రౌడ్ అయ్యే సినిమా లాగా చేయాలని ఒక చిన్న థాట్ కూడా ఉండే. So yeah, just hi అండి, హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ హాయ్.
Nag Aswin గారు, ఇక్కడ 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 ఇటు సైడ్. సో ఓకే, అయితే ఇలాంటి మూవీస్ చూస్తున్నప్పుడు ఇన్వాల్వ్ అవ్వడానికి 100% కొంచెం టైం పడుతుంది, 5 to 10 minutes. But ఈ మూవీ kalki మూవీ విషయంలో ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఆడియన్స్ ఇన్వాల్వ్ కాలేకపోయారు. సో మీరు కావాలనే ఫస్ట్ హాఫ్ స్లోగా నరేట్ చేశారా, లేకపోతే అంటే వాంటెడ్లీ చేసిందా ఏంటిది?
లేదు లేదు, అంటే I think ఆనెస్ట్గా చెప్పాలంటే I think first 7-8 minutes చాలా ఎంగేజింగ్ ఉండే అనుకుంటాను, like with the Mahabharata and those things. But once Kashi లోపలికి వెళ్ళి భైరవ అదంతా వచ్చినప్పుడు it became a bit slow. But అదే, there were choices, there were things we were trying to balance and make and everything. అది వరల్డ్ సెటప్ అనుకోవచ్చు, క్యారెక్టర్ సెటప్ అనుకోవచ్చు. ఇప్పుడు దీపిక ఒక ల్యాబ్లో ఉంది, ఆ ల్యాబ్ ఏంటి, ఆ ల్యాబ్లో రోజు ఆమె పరిస్థితి ఏంటి, ఆమె స్కెడ్యూల్ ఏంటి అనేది ఒక రకంగా చూపించాం. మేబీ వేరే రకంగా చూపించేస్తే ఒక 1 మినిట్ తగ్గేదేమో, ఒక 1.5 మినిట్స్ తగ్గుండొచ్చు. But these are all choices we made because ఇలాంటి సినిమా తీయలేదు. సో ఎందుకు ఛాన్స్ ఎందుకు తీసుకోవడం, ఫట్ అని ఒక 30 సెకండ్స్ చూపించేస్తే అర్థం కాదేమో, ఒక 1.5 మినిట్స్ తీసుకోవాలేమో అన్న ఒక చిన్న భయంతో తీసుకున్న డెసిషన్స్. బట్ ఆ క్రిటిసిజం నాకు ఎలా అనిపిస్తుందంటే, It's like, hi, we're invested in your world, నువ్వు ఇలాంటి స్లోగా చెప్పాల్సిన అవసరం లేదు, we are invested, నువ్వు సరిగ్గానే చెప్పు అనే పాజిటివ్గా తీసుకుంటున్నాను. So yeah, that's.
So.
Sir, me.